ఫన్నీ చుట్టాలు వీళ్ళందరూ చాలా రోజులకి కలిసికున్నారు. మరి వీళ్ళందరూ చక్క చక్కగా ఫోటోలు తీసుకుంటూ, వీడియోలు తీసుకుంటూ ఆనందంగా మాట్లాడుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు మీరు వచ్చారు, ఎప్పుడెప్పుడు మేము వచ్చామని మంచి మంచి మాటలతో హ్యాపీ హ్యాపీ. మళ్ళీ హాల్ అంతా, ఫంక్షన్ హాల్ అంతా సూపర్ సూపర్.
అయ్యయ్యో, నేను చిన్న యూట్యూబర్ని, వీళ్ళందరూ నన్ను పొరపాటుగా పెద్ద యూట్యూబర్ని అనుకుని తమ్ముడు నువ్వు వచ్చినందుకు చాలా హ్యాపీ అని అంటున్నారు.
రిసెప్షన్ మొదలైందో లేదో మరి మొత్తం అందరూ ఫొటోస్ కోసం అయితే ఒకరి తర్వాత ఒకరు స్పీడ్ స్పీడ్గా మంచి మంచి ఫొటోస్, మంచి మంచి వీడియోలతో అద్భుతం అనుకుంటున్నారు. వాళ్ళ సెల్ ఫోన్లో కూడా కొన్ని ఫొటోస్ తీసుకొని హ్యాపీ హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నారు. అందులో ఆదివారం కావడంతో ఇంకా చెప్పవసరం లేదండి, మా చుట్టాలందరూ సూపర్ సూపర్గా హ్యాపీ హ్యాపీగా ఫ్యామిలీ ఫోటోలు తీసుకొని బాగా ఫొటోస్ షూట్ని చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ డాన్సులు కూడా చేస్తున్నారు. అను సిస్టర్స్ చూసుంటారు, ఐదుగురే ఉంటారు. మరి వీళ్ళు 2 డజన్ల మంది సిస్టర్స్ ఒకే ఫ్రేమ్లోని ఒకే వీడియో తీసుకోవాలని చాలా ఆనందంగా నవ్వుతూ సరదాగా ఒక వీడియో.
ఇప్పుడే స్టార్ట్ అయింది రైను, నా పక్క నుండి వెళ్తుంది ట్రైను, టకటక టకటక బార్లో దొరుకుతుంది వైను, అది తాగి బండి మీద డుగుడుగు డుగుడుగు వెళ్తే పోలీస్ వేస్తారు ఫైన్.
నా మట్టుకు నేను సెల్ఫీ వీడియో తీసుకుంటే జనాలు అందరూ నాకు అసలు విచిత్రంగా చూస్తుండ్రండి. ఎందుకో తెలుసండి, నేను చాలా విచిత్రంగా ఉన్నానని చెప్పి. ఫంక్షన్ అని తెలిస్తే చాలు 3 రోజుల నుండి చిట్ట పిల్లకాయలు రకరకాల స్టెప్పులతో డ్యాన్సులతో రెడీ అయ్యి ఉంటారండి.
పూల బిజామును పక్కనే గారి బిర్యానీ కచ్చాంబర్తో సూపర్ సూపర్ చికెన్ మటన్ ఊరిస్తున్నాయి. చుట్టాలందరూ చాలా సంతోషంగా భోజనాల హాల్కి వెళ్ళారు. మరి అక్కడ భోజనాల వెరైటీస్ అయితే చాలా అద్భుతం కావడంతో అందరూ హ్యాపీగా భోంచేస్తున్నారు. ఎన్నో సంవత్సరాల తర్వాత కలుసుకోవడం వల్ల చుట్టాలందరూ ఒకే చోట కలిసి గ్రూప్గా భోంచేయడంతో చాలా హ్యాపీ హ్యాపీ వాతావరణం అయితే మరి కనిపిస్తుంది. ఈ చిట్టి చిన్న పిల్లోడు చూస్తుంటే ఒక కొమ్ముడు కొమ్ముతుండే ఈలేనండి మన వంట మాస్టర్లు, చాలా అద్భుతం అండి.
యూట్యూబర్ ఏ ఫంక్షన్కి వెళ్ళినా రిచ్ కిడ్లా తయారవుతాడండి. దాంతో వడ్డించే వాళ్ళు నిజంగా రిచ్ కిడ్ అనుకొని మంచి మంచి గుండుకాయలు మొక్కలు వేస్తుంటారండి. అందంగా సగం జుత్తు లేసిపోయినాడే మన యూట్యూబర్. మరి ఇది ఎక్కడికి వెళ్ళినా భోజనాలకు వెళ్ళడం, వీడియోలు తీసుకోవడం ఇతను స్పెషాలిటీ. మరి మంచి మంచి వీడియోలు చేయడంతో ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఒక సెంటిమెంట్గా ఫీల్ అయ్యి ప్రతి ఫంక్షన్కి ఇతను పిలుస్తుంటారు, వీడియోలు తీసుకుంటారు, అప్లోడ్ చేసుకుంటుంటారు. హ్యాపీ హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్.
వైజాగ్ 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 యాత్రికుడు వీడు మామూలుడు కాదండి, చాలా టాలెంట్ ఉన్నవాడు. వీడి స్టైల్ చూసి చాలా మంది ఫిదా అవుతుంటారు. సూపర్ సూపర్ డాన్సులతో మా ఊర్లో వీడు గొప్ప టాలెంట్ ఉంటాడు. ఫంక్షన్లు అయినా పెళ్ళైనా ఏవైనా వీడిని పెలకుండా ఫంక్షన్ ఫుల్ఫిల్ కాదు, మామూలుడు కాదు. వీడు డాన్సులు కొత్త కొత్త స్టెప్పులతో కొత్త కొత్త పిచ్చి పాటలతో జనాలందరినీ పిచ్చెక్కిస్తుంటాడు. మామూలుడు కాదు వైజాగ్ యాత్రికుడు, సూపర్ సూపర్ డాన్సులతో. హాయ్.